నడిపి జనపనార మిల్లులు నడిపి
రక్తంతోటి చక్రం తిప్పి జనపనార మిల్లులు నడిపి
జనపనార మిల్లులు నడిపి జనపనార మిల్లులు నడిపి
జీవితాలతో ఆటలాడి యజమానులను ఎదిరించిన వాళ్ళు
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
చేతిన కంచం సంకన బిడ్డతో ఊరు వాడనా కదిలిన వాళ్ళు,
ఊరు వాడనా కదిలిన వాళ్ళు, ఊరు వాడనా కదిలిన వాళ్ళు,
చేతిన కంచం సంకన బిడ్డతో ఊరు వాడనా కదిలిన వాళ్ళు,
ఊరు వాడనా కదిలిన వాళ్ళు, ఊరు వాడనా కదిలిన వాళ్ళు.
ఆకలి ముందు దోపిడి కోటలు కూలిపోవుట ఖాయమన్నారు.
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపుల ఆకలి పోరై,
కాలే కడుపుల ఆకలి పోరై, కాలే కడుపుల ఆకలి పోరై,
ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపుల ఆకలి పోరై,
కాలే కడుపుల ఆకలి పోరై, కాలే కడుపుల ఆకలి పోరై.
చీమల దండై కదిలిన వాళ్ళు, పాముల కోరలు పీకిన వాళ్ళు,
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
లాఠీలైనా తూటాలైనా ఉద్యమాలని కాపలేరని,
ఉద్యమాలని కాపలేరని, ఉద్యమాలని కాపలేరని,
లాఠీలైనా తూటాలైనా ఉద్యమాలని కాపలేరని,
ఉద్యమాలని కాపలేరని, ఉద్యమాలని కాపలేరని.
గుండుకు గుండెను చూపిన వాళ్ళు, రక్తపు మొగ్గలు పోసిన వాళ్ళు,
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
రాబందుల కత్తి వేట్లకు రాలిపోయిన మొగ్గలు వాళ్ళు,
రాలిపోయిన మొక్కలు వాళ్ళు, రాలిపోయిన మొక్కలు వాళ్ళు,
రాబందుల కత్తి వేట్లకు రాలిపోయిన మొగ్గలు వాళ్ళు,
రాలిపోయిన మొక్కలు వాళ్ళు, రాలిపోయిన మొక్కలు వాళ్ళు.
కష్ట జీవుల ఐక్యత చాటి నేల కొరిగిన మందారాలు,
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
అన్నలార మీ అర్తనాదము రగిలే పోరుకు సైరను అగ్ను,
రగిలే పోరుకు సైరను అగ్ను, రగిలే పోరుకు సైరను వగును.
వీరులారా, మీ అత్తనాదము రగిలే పోరుకు సైరను అగును.
రగిలే పోరుకు సైరను వగును, రగిలే పోరుకు సైరను వగును.
సూరులారా, మీ కంటి చూపులే కార్మిక వర్గపు సమ్మెట లగ్న.
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
జోహార్ నరేందర్ సార్ గారికి, మరి హై నరేంద్ర సార్ గారు, జోహార్ నరేంద్ర సార్ గారికి.